बस बस हाँ बस बस
నన్ను పంపించకుండా ఇక్కడే పెట్టుకొని ఏం చేస్తారు? నన్ను పంచుకొని ఏం చేస్తారు? నన్ను మా బావని బయట పెడితే నేను వెళ్ళిపోతాను. నన్ను మా బావని పెడితే వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను. నన్ను మా బావని బయటకు పంపించండి. నా మొగుడికి ఏమి తెలీదు. నా మొగుడికి ఏం తెలియదు. నా మొగుడికి ఏమి తెలియదన్నా. నా బావని బయట పెట్టండి, నేను తీసుకుపోతాను అన్నా. ఆల్రెడీ ఐదు రోజులు ఆరు రోజులు కుళ్ళిపోయింది శరీరాన్ని, ఏం చేసుకుంటారు? కాలు పట్టుకున్నా పట్టించుకోవట్లేదు. ఏమి చేయాలా? ఎంతవరకు అని బతిమలాడాలా? పోలీసులని డాక్టర్ని కాలు పట్టుకున్నా కనికరించరు. ఎంత ఏం చేయమని అడుక్కుందాము? మమ్మల్ని మమ్మల్ని పంపిస్తే మేము ఊరు దాటి వెళ్ళిపోతాము.
వాళ్ళు ఎవరు వచ్చి ఇచ్చేది
మమ్మ ఊరు దాటి
ఆ రోజు అంటే గమ్మత్ ఏమన్నా వాళ్ళ ఇంట్లో శవం ఎట్లా పెట్టుకుంటారా?
చెప్పనా అడగనా? ఆరు అంటే ఆరు రోజు అంటే ఏం? ఆరు రోజు అంటే
ఆ డాక్టర్ ఉంటే బయట రమ్మని చెప్పు.
డాక్టర్ కు బులావు, డాక్టర్ కు బులావు.
వాళ్ళు శవమై వాళ్ళు వాళ్ళ ఇంట్లో భార్య చనిపోతే పెట్టుకుంటారా ఎవరన్నా కానీ?
వస్తాడు డాక్టర్.
వాళ్ళు ఆ రోజు సార్ ఆ రోజు శవం వాళ్ళతో ఉంటారు కదా, కూలి లేక నీళ్ళు లేక ఉంటారు కదా వాళ్ళ కానీ.
కానీ వచ్చాడా?
ఉన్నారా సార్? Okay sir.
Post mortem కదా, ఎట్లా ఎట్లా పోవాలా? వెనక నుంచా ऐसा ऐसा है।
అవును.
చనిపోయి ఏడు రోజులైంది చనిపోయి. చచ్చిపోయిన శవాన్ని ఏం చేయాలా?
చేస్తున్నా ఇప్పుడు
సార్ ఓకే లేదన్నా తప్పని వాళ్ళు సార్.
నేను చేయించినాను అంటే అయిపోయా.
ఓకే ఓకే సార్, అట్లా సార్. వాళ్ళు ఏమన్నా వాళ్ళ బాడీ
మీరు రాండి, ఇటు రండి.
తెలిసిందేమో పోయినాం సార్, నిన్న పోయినాం, నిన్న తెచ్చుకున్నాం.
మీరు మీరు మీరు
అస్సలు రెస్పాన్సిబిలిటీ ఆ సార్ కాలు మొక్కుతుంటే అస్సలు పట్టించుకోవాడు. గవర్నమెంట్ అన్నాక ప్రభుత్వం కాదు సార్, లేదని వల్ల ప్రభుత్వాలకే రైతులకే కదా సార్ ఉండేది.
नहीं नहीं बोलेंगे सर, बोलेंगे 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 दो मिनट
నీ బాధ నాకు అర్థమైంది.
ఇప్పుడు
నేను ఇంటికి పోయేవాడు ఎందుకు కూర్చున్నా ధర్నా అని వస్తే వచ్చిన తక్షణమే ఫస్ట్ పని చేసింది డాక్టర్కి ఫోన్ చేసి ఏం సార్ పోస్ట్ మార్టం కదా అంటే ఇప్పుడు వస్తున్నా ఐదు నిమిషాలు అయిపోయా కదా, శాంతిగా ఉండి అయిపోయా.
కరెక్టే సార్, లేదని వాళ్ళు డాక్టర్కే సార్, లేదు కరెక్టే సార్, లేదు ఓకే సార్, లేదని వాళ్ళు నిన్న శాంతి అని కాదు సార్, ఇది కుళ్ళు పైన శవాన్ని ఏం చేయాలి సార్?
ఇప్పుడు
పోయేటప్పుడు కూడా
ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తున్నారు?
अब हो रहा काम हो रहा जरा सबर सबर बोलो
తమ్ముడు ఆ ఎన్ని రోజులే పెట్టుకొని
పెట్టుకొని ఆ రోజులైంది చనిపోయి.
अच्छा मामा चलो
పొద్దున్న నుంచి వచ్చినామన్నా.
ఎక్కడే ఉన్నా ఒక నిమిషం ఉండన్నా.
చెప్పు చెప్పు చెప్పు.
నిన్న
కుళ్ళిపోయినా సవాల్. ఇప్పుడు డాక్టర్ డాక్టర్ ఏమి ఇంటికి చేర్చారు కదా, చేర్చు.
ఇంటికేం చేర్చు, మా శవాన్ని మాకు బయటికి ఇస్తే మేము తీసుకెళ్తున్నాం అంటున్నాం అంతే.
ఒక నిమిషం, మీ ఇప్పుడు మీకు ఇస్తారు, దేంట్లో తీసిపోతారు?
ఇస్తారు. ఓకే సార్.
సార్ మాట్లాడుకొని ఉన్న డబ్బులన్నీ దార పోసుకున్నాను సార్.
అంబులెన్స్ మాట్లాడినాం సార్, అంబులెన్స్ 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 మాట్లాడినాం సార్.
మాట్లాడినారా?
అన్ని మాట్లాడినాం, అన్ని రెడీ పెట్టినాం.
అయిపోయి ఇప్పుడు రెడీ.
ఎనిమిది గంటలకే ఇస్తామన్నారు వాళ్ళే సార్ వాళ్ళు.
సరే సరే అయిపోయింది.
సార్ ఉన్న డబ్బులు ఉన్న డబ్బులన్నీ దార పోసుకున్నాం సార్.
లేదు సార్, కూలీలా నీళ్ళలా అన్ని తెచ్చిన అన్ని డబ్బులన్నీ ఖర్చు పెట్టుకునే సార్. లేదని వల్ల మీరు వచ్చినారు, న్యాయం జరిగింది, లేదని వల్ల తప్పని రెస్పాన్సిబిలిటీ కావాలి కదా సార్.
మాకు పోతే గుంతలో పెట్టుకొని నిన్న వచ్చినది
ఇప్పుడు మా అంటే సరిపోయింది, వేరే వాళ్ళు కూడా మాకు ఏం తెలియదు, మాకు ఏం తెలియదు.
నా అన్న నా అన్న నా భర్తకి ఏమీ తెలీదు. మా బావ
ఇప్పుడు ఎవరు మాకు లేరు సపోర్ట్.
నాకు కూడా బాధ అయింది, చెప్పిన చేసినాం.
మీరు రాకుంటే ఎవరు సార్ దిక్కు?
మీరు రాకుంటే ప్రభుత్వ హాస్పిటల్ ఎవరు పట్టించుకోవాలా? ధర్నాలు చేసిన దానికి చూస్తున్నారు.
గవర్నమెంట్ అనేది ఏంటికి రైతులకే కదా సార్.
ధర్నా లేకపోతే మా పరిస్థితి ఏంటి?
తండ్రిలకు వచ్చి ఇప్పుడు ఓ తండ్రిలకు వచ్చినా ఇప్పుడు తండ్రిలకు వచ్చి ఇప్పుడు కాపాడినా సార్.
ఉందామా, మీరు కూర్చోండి,
లేకుంటే ఎవరు మాట లేదు మాకు, ఎవరు మాట
బయట ఉదర్ బయట.
మేము ఊరు కాని ఊరు నుంచి
కొంచెం కూర్చోండి,
పోలీసు వాళ్ళకి కానీ మాట
వచ్చినాము.
కూర్చోబెట్టు.
వాళ్ళు.
డాక్టర్లు ఎందుకుండ్రి
పోలీసులు నిన్నటెళ్ళి ముగ్గురు అడుగుతూనే ఉన్నారు,
కాబట్టి వాళ్ళు మాట లేకపోతే
ముగ్గురు నిన్నటెళ్ళి ట్రై చేస్తున్నారు వాళ్ళు ఇద్దరు సారోళ్ళు, ఆస్పరి సారు, ఇక్కడ ఉండే వాళ్ళు సార్లు. డాక్టర్లు అనేది చేస్తాం చేస్తాం అంటున్నారు.
మీరు పోలీసులు వింటారా వాళ్ళు వింటారా?
ఎక్కడ తిరిగి కర్నూలు కర్నూలు కుళ్ళిపోయిన శవాన్ని కర్నూలు తీసుకుపోయి ఏం చేస్తారు
మీకు కావాల్సిన పని
సార్?
ఎవరు చెప్పా కర్నూలు?
మీ పని అయిపోయింది, చేస్తున్నారు.
డాక్టర్ సార్లు?
ఎప్పుడు చెప్పా?
ఇచ్చిందే మీరు తీసుకోపోండి.
నిన్నటెళ్ళి చెప్తున్నారు, మాకంటే అయ్యలేదు. ఆ సరే అని ఉండి పోస్ట్ మార్టం
ఇప్పుడు అడిగితే ఇప్పుడు
కాదు కాదు, తీసుకోపోండి.
చేస్తామని లోపల తీసుకోమని కాదు సార్, లోపలికని తీసుకుపోయినారు. పొద్దున ఇస్తామన్నారు, ఎనిమిది గంటలకు అన్నారు, పది గంటలు అన్నారు.
పది లోపల ఇచ్చేస్తాను అని అన్ని కొనిపించుకున్నారు, అన్ని చేసినారు.
ఆ సరే అన్నాం, అంబులెన్స్ మాట్లాడుకో అన్నారు.
ఇప్పుడు చెప్పింది కదా డాక్టర్కి మాట్లాడింది, తీసుకుని పో ఇప్పుడు.
మాట్లాడు. ఇప్పుడు మీరు వచ్చిన దానికే
నీది యా ఊరు?
రొంతా వెయిట్ చేయి,
వచ్చాం.
మా అన్న మా అన్న
రొంతా వెయిట్ చేయి.
ఎవరు ఎవరు
ఎవరు?
యా ఊరు?
మధ్యరా
ఇప్పుడే మా అన్నది
మా ఊరిది ఆదోని, మా పాపని మధ్యగేరికి ఇచ్చినాము, మధ్యగేరికి ఇచ్చినాము.
మధ్య ఆదోళన ఉంటావా?
ఆదోనిలోనే ఉండేది మేము.
యాడ
బెండమేట్ నా సార్, బెండమేట్ బెండమేట్.
బెండమెట్ బెండమెట్.
బండిమెట్ట ఆడ
కాదనా, ఆయన ఎ- ఎలా చనిపోయినాడు ఆయన?
ఎలా
భార్య పిల్లలు లేరని బాధతో తాగి మందు తాగి కొండల్లో మధ్యలో పడిపోయినాడు. మేము ఆరు రోజుల తర్వాత ఆయన్ని చూసుకున్నాము.
తెలుసు.
చూసుకున్న తర్వాత పోస్ట్ మార్టం కానీ పోలీసు వాళ్ళు తోలుకొని వస్తే ఇప్పటి వరకైనా మా బావని మా
అదే బండి పెట్టింది తెలుసులే.
శవం ఇలా ఉంది సార్.
బయటికి
నలభై ఏళ్ళ రాజకీయం
ఆ, ఆ.
ఈ శవం తీసుకుపోయి ఎక్కడ తీసుకోపోవాలా?
ఊరికే
కర్నూలు అయినా కూడా ఎవరు పట్టించుకుంటారు?
నాకెంత తక్కువ,
కుళ్ళిపోయిన శవాన్ని మేమే చూడవాళ్ళము.
పురుగులు పట్టిన శరీరాన్ని ఏం చేస్తారు?
ఇంకా పురుగులు పట్టింది శవము, పురుగులు పెట్టిందని ఏం చేస్తారు?
మా
ఈ ఆసుపత్రిలో ఎన్ని రోజులు ఉన్నది అది?
నిన్నటెళ్ళి నిన్న మధ్యాహ్నం వెళ్ళి
ఇవ్వలేదా శవం?
పురుగులు పట్టిపోయింది శరీరం.
శవం ఇవ్వలేదా వాళ్ళు?
శవమే వెళ్ళారు సార్. శవం ఇస్తే మేము తీసుకోవద్దాం, ఎవరు కేసు పెట్టలేము, ఏం లేదు. ఇలా చనిపోయినారు,
మాకెవరు లేరు సార్, మాకు ఏం కేసు వద్దు, ఆయన చనిపోయినాడు, మా పీనుగు మాకు ఇయ్యండి.
చనిపోయినాడు ఆసుపత్రికి చెప్పినాము, ఎంక్వైరీ చేసినారు పోలీసులు సార్లు, లేదన్నీ లేదు.
సార్ మాకు దగ్గరుండి పంపించండి సార్, మీరు మాటినరు.
ఎంక్వైరీ చేసి ఆదంలో వచ్చినారు, ఆదంలో పెద్ద హాస్పిటల్ అన్నారు.
దగ్గరుండి మా బావని బయటికి పంపించండి,
ఇలా శవం తీసుకొని ఏం చేస్తారు?
ఏమమ్మా తల్లి, తల్లి వద్దు వద్దు తల్లి, గా ఇట్లా ఇట్లా చేస్తే పోతా ఇట్లా చేయొద్దు.
పంపించండి సార్, మా బావని పంపించండి సార్. నా బావని మాకు పంపించండి మా బావని మాకు పంపించండి సార్.
ఇప్పుడు నాకు ఫోన్ చేసినారు, వచ్చిన ఎమ్నూరు దగ్గర వాపస్ వస్తున్నా నేను. మా సార్ ఉన్నాడు.
మాకు తినడానికి డబ్బులు లేకున్నట్లున్నారు సార్.
ఏం ప్రాబ్లం ఏమ్మా ఇప్పుడు? ఎప్పుడు ఎవరు ఫోన్ చేసింది?
ఏం ప్రాబ్లం ఏం చెప్పండి ఫస్ట్.
సార్ మా నిన్న వచ్చినాం సార్ పోస్ట్ మార్టం కానీ పోస్ట్ మార్టం కానీ నిన్న వచ్చినాము.
ఒకరు ఒకరు చెప్పండి.
ఈ రోజు పొద్దున ఉదయం కల్లా ఇచ్చేస్తాం మీ బాడీ మీకు ప్యాక్ చేసి అని చెప్పి అన్ని అనుకూలం చూసుకొని పెట్టినాము. డాక్టర్లు చూస్తే సంతకాలు పెట్టుకోకున్నట్లున్నారు. పోలీసు వాళ్ళు బతిమలాడుతున్నారు, అందరు బతిమలాడుతున్నారు. డాక్టర్ కా- డాక్టర్ కాలు పట్టుకునే పోతే మీరు ఎవరు పక్క జరగండి, ఎందుకు వచ్చినారని నూకేస్తున్నారు.
కాదమ్మా, ఒకటి ఇప్పుడు పొద్దు ఎవరికి డబ్బులు ఎవరికి పంచినారని చెప్తారు కదా, ఎవరో చెప్పినారు అందరికి డబ్బులు పంచినామని చెప్పినారు కదమ్మా.
ఉన్న డబ్బులన్నీ రావడానికి ఆటోలో ఆటోలో వేసుకోవడానికి ఆటో బాడుగులు ఉన్నాయి సార్. ఐదు వేలు ఆరు వేలు పెట్టుకొచ్చుకున్నాం సార్ మేము.
ఇలా.
ఐదు ఐదు వేలు ఆరు వేలు పెట్టుకొచ్చుకున్నాం సార్.
అది వద్దా వద్దులేమ్మా, హాస్పిటల్లో ఎవరికి ఇవ్వలేదు కదా, అది చెప్పొద్దండి.
ఎవరికేమీ లేవు సార్, హాస్పిటల్కి ఎవరికేమీ లేవు.
ఒకటి ఇప్పుడు ఏం ఎవరు మీకు అబ్జెక్షన్ చేస్తున్నారు?
ఎవరు సైన్ పెడితే మా బాడీని ఇచ్చేస్తున్నాం.
ఎవరేం అబ్జెక్షన్ లేదు సార్. కర్నూలు కర్నూలు అంటున్న కర్నూలు కుళ్ళిపోయిన శవాన్ని ఏం చేస్తారు సార్?
కర్నూలు తీసుకెళ్ళంటారని
కర్నూలు పోండి అంటున్నారు సార్, మాకు
మా బావ మా బావను మాకు బయటికి
अब चल रहा काम चल रहा वो
డాక్టర్ సార్ మొక్కినా కూడా మీరు ఎందుకు వచ్చినారని ఇలా పోతున్నాడు.
సార్ మాకు
యా డాక్టర్ రా, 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 మాట్లాడదాం రా.
ఆ డాక్టర్ అక్కడ ఉన్నాడు సార్.
మాకు తినడానికి డబ్బులు లేకుండా అయిపోయినాయి సార్.
నిదానంగా నిన్నట మధ్యాహ్నం పన్నెండు గంటల పూలు కానీ నీళ్ళు కాలు మొక్కినా కానీ వచ్చి మాట్లాడు.
చిన్న పిల్లల్ని తోలుకొచ్చి నా పిల్లలు నా మొగుడు సార్, వాళ్ళ అన్న సార్
అసలు లేవు, ఉన్న దాన్ని డబ్బులు లేవు, ఏం చేయాలా?
అమ్మా అమ్మా న్యా- న్యాయం జరుగు చూడ అమ్మా అమ్మా ఒక- న్యాయం జరుగుతుంది.
చనిపోయింది. వాళ్ళ అన్న
మా సార్ వచ్చినాడు, మేము వచ్చినాము.
వచ్చినాడు సార్.
మీకు న్యాయం చేసే వరకు మేము ఇంటికి పోము. అయిపోయినా ఒకటే
వాళ్ళ అన్న సార్, నా మొగుడికి ఏమి తెలియదు సార్.
నేను చెప్పేది వద్దమ్మా తల్లి. మేము
మా బావని బయటికి పెట్టండి సార్. మేము ఇంతకంటే ఏం అడగం
ఎవరున్నారు డాక్టర్?
పెడతారులాగా పెడతారు,
సార్.
ఆ?
అన్ని రెడీ పెట్టినాం సార్.
అన్ని రెడీ చేస్తున్నారు
అంబులెన్స్ కూడా ఉంది సార్.
అంబులెన్స్ ఉంది, ఆయన పోస్ట్ మార్టం చేసి ఆయన ఉన్నాడు, అందరూ ఉన్నారు సార్.
మాకు డబ్బులు
వద్దొద్దు ఒక
అన్ని రెడీ చేసుకున్నాము
అరే
సార్ ఇదేది కాదన్నా, మాకు ఓపిక నశించిపోయిందన్నా.
చనిపోయి ఆరు దినాలు అయింది, మాకు ఆరు దినాలు
మీరు అమ్మా తల్లి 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 ఇప్పుడు ఊరుకుంటానమ్మా.
అందరినీ అడిగి అడిగి నశించిపోయింది.
మీ ఇంకా మీ మీ పోస్ట్ మార్టం అంటే పంపించే మిమ్మల్ని ఇంటికి పోతా. అయిపోయినా ఊరుకుంటాను. భోజనం చేపిస్తాను కొద్దిగా ఐదు నిమిషాలు అంటే పిల్లలకంతా ఆ, ఇచ్చినారా?
అయిపోయింది, పంపిస్తారు లేక
నిన్న పొద్దున్న నుంచి పిల్లలకి అన్నం పెట్టడానికి డబ్బులు అయిపోయినాయి అన్న, నీళ్ళు తెచ్చుకోవడానికి.
అదే ఇచ్చినారమ్మా. చూడమ్మా, ప్రకాష్ జైన్ అయితేనే జోసెట్టి ప్రకాష్ జైన్ ఒకటే. మేము పోరాడేది న్యాయం కోసం ఆందోళన ఒకటే చెప్తున్నాను చూడండి.
ప్రభుత్వ హాస్పిటల్లో పట్టించుకోకుంటే ఎట్లా సార్?
కాదమ్మా, నాకు మాకు చెప్పేది విను. ఇప్పుడు
మీరు వచ్చి న్యాయం చేస్తున్నారు, ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకుంది?
నేను చెమ్మ అమ్మా తల్లి తల్లి ఒక ఒక నిమిషం అమ్మా, కష్టాలు ఉంటాయి లేదని లేదు, నీ కష్టాలు ఉంటాయి.
సార్ మాట్లాడతారు.
నేను ఏం చెప్తున్నాను, ఇప్పుడు నేను ఎమ్నూరు దగ్గర దగ్గర పోయి వాపసు వచ్చిన ఆ, చేసినారు.
అవును సార్, మా ఆమె చేసింది సార్, ఇచ్చినాడు ఆ సార్, ఇచ్చినాడు ఆ సార్ చేయలేదు.
నేను వచ్చినాను. ఏమ్మా మీకు న్యాయం జరుగుతుంది, నేను లేకుంటే కూడా మా సార్ ఉంటాడు, మీకు ఏమి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
లేదు సార్ వచ్చినాడు సార్, సార్ వచ్చి చెప్పినాడు,
అయిపోయినా మీ మీకు అయ్యే వరకు, మీకు ఆటోలు పంపించే వరకు మేము ఇక్కడే ఉంటాం. అయిపోయినా ఆ, ఏమ్మా మీరు భోజనం సార్ ఇచ్చినట్టు కదా, పిల్లలు భోజనం చేయండి.
ఇచ్చిన ఇచ్చిన సార్ భోజనం.
ఇచ్చినాడు.
పోండి, ఆడ కూర్చోండి, మీరు ఆడ కూర్చోండి అమ్మా.
ఇంకా నేను
కూర్చోండి, ఇంకా మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా.
వాళ్ళ పేరు చెప్ప, ఆయన పేరేం?
పేరు అడ్రస్ చెప్పనా?
ఆరు రోజులు వేయలేదు, ఆరు రోజులు లేదు, రెండు రోజులు తెచ్చింది.
తెచ్చింది రెండు రోజులు, చనిపోయింది ఆరు రోజులు అయింది. తెచ్చింది నిన్న మధ్యాహ్నం తెచ్చిన పన్నెండు అట్లా అయింది.
పేరేమో ఆయన పేరు?
నెట్టకంటి.
ఏం పని చేస్తున్నాడు?
బయలుదేరి పని చేస్తాడు.
వెళ్దా ఏ ఎందుకు అసలు ఏమైంది?
తా- తాగి అలా పోయినాడు, ఊరు అవతల పోయినాడు.
ఆ.
భార్య పిల్లలు
భార్య పిల్లలు లేరు, రెండేళ్ళ ఇడిచిపెట్టి భార్య కూడా పడిపోయింది, అదంతా అయిపోయింది. ఏమో దేవరికి అని పోయినాడు.
ఎవరికి పోయినాడు?
అది వేరే ఊరికి పోయినాడు దేవరికి అని.
ఆయన సొంతూరు ఏదన్నా?
ఆ? సొంతూరు మధుగిరి, మధుగిరి సొంతూరు వచ్చి చనిపోయింది ముతుకీర్ల.
చనిపోయింది ఆడ అతను? మరి మీకు తెలియదు అప్పుడు ఆడ చనిపోయినాడు?
ఆడ దేవరని పోయినారు మొన్న మంగళవారం ముత్తుకూరులో దేవరైంది కదా, పోయినారు, పిలిచినారు కదా ఫ్రెండ్స్ గ్రీన్స్ అని పోయినారు.
అవును.
వాళ్ళ అక్క చేసింది, పోయినారు, బాగానే తిన్నారు, అంతా చేసినారు, కాగులు గీగులు అంతా అయింది. కూర గీర బాగా నరికినాడు, అంతా నరికినాడు. మధ్యాహ్నం కరెక్ట్ రెండు గంటల నెలలు లేడు, రెండు గంటలు పోయినాడు. వస్తల్లా అని ఉన్నాము, రాలేడు ఎక్కడికైనా పోయింటల్లా ఊరికి గీరికని ఊకే ఉన్నాము అంతే. ఇంకా చూడలేము, ఇంకా ఆడిడు బుడికినాము, నాలుగు రోజులు బుడికినాము, నాలుగు రోజులు కూడా దొరికిలే. ఆరో రోజుకి ఇట్లా ఉన్నాడు, ఇట్లా దగ్గర పన్నాడు, గుండె సైడ్ రెండు కిలోమీటర్లు దూరం. గొర్రెలు కాసుకునే వాళ్ళు చెప్పినారు మాకు, ఇట్లా ఇట్లా ఊర్లో ఇట్లున్నాడు, ఎవరు శవం అది, మా ఊర్లో అంటే ఎవరిది లేదంటే ఇట్లా ఇట్లా పలానా అంటే ఇట్లా అయ్యాము, పారిపోయి చూసింది. ఆ చైన్ ప్యాంటు అని గుర్తులు బట్టి మా వాడు అని చెప్పినారు అంతే సార్. నిన్న తెచ్చింది కర్నూలుకి, కర్నూలుకి అంటున్నారు. చచ్చిపోయిన కుల్ శవాన్ని ఏం చేస్తారు? మమ్మల్ని ఇస్తే మనం తీసుకోపోతాం అంటున్నాము, కేసు గీసు ఏం పెట్టలేము. సార్ వాళ్ళు ఎంకరేజ్ చేసినారు, ఏం లేదు, శత్రు గిత్రు ఏం లేదు. అతనేమో తాగినాడు, ముందు తాగినాడు, చనిపోయినాడు అంతే. డ్రింకింగ్ చేసి చనిపోయినాడు అంతే.
ఉమ్, అవును.
ఆ శవం ఇయ్యి అంటున్నాం. నిన్న మధ్యాహ్నం వెళ్ళి సాయ- రాత్రి ఐదు పొద్దున్న రాండి పది గంటలకి అన్నారు.
రేపు రాండి పొద్దున్న పది ఇప్పుడు అడుగుతుంటే అసలు
ఇప్పుడు అడుగుతుంటే అసలు రెస్పాన్సిబిలిటీ కావాలి. సార్ వాళ్ళు కాలు మొక్కుతుంటే అసలు మీరు ఎందుకు వచ్చినారు ఇక్కడ పైకి అంటున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఎందుకు? ప్రజలకే కదా.
ఉన్నోళ్ళు అయితే ముట్టుకోవాలి,
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అయితే డబ్బు ఉన్నోళ్ళు డబ్బు చూసుకుంటారు, మేము లేని వాళ్ళు వెల్దర్ పని చేస్తేనే మాకు అన్నం తట్లకే, లేకుంటే లేదు.
చూసి చూడనట్టు వెళ్ళిపోతారు.
అయిపోయింది చూడు.
చూసి చూడనట్టు వెళ్ళిపోతారు.
ఏడ?
అంబులెన్స్ ఆడే
అంబులెన్స్ ఆడే పెట్టారు. ముందే నిలబడి.
చూపి.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూస్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, milk shakes, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.